గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, జాతి గురించి కొట్లాటం చేసిన అనేక మంది పెద్దలలో అమర్ సింగ్ తిలావత్ గారు కూడా ఉన్నారు. వీళ్ళు మాట్లాడే ముందు అదేవిధంగా సింగరేణి కాలనీ నుంచి వచ్చిన అశోక్ గారి బృందానికి, అదేవిధంగా కరీంనగర్ నుంచి వచ్చిన తిరుపతి గారికి, గుగులోత్ తిరుపతి నాయక్, గుగులోత్ రాజు నాయక్, బదావత్ భాస్కర్ నాయక్, డిటి నాయక్ గారికి మీకు ఆత్మగౌరవ వేదిక స్వాగతం తెలియజేస్తుంది. రామకృష్ణపూర్ నుంచి వచ్చిన రాంబాబు గారికి, అదేవిధంగా ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ గారికి, మీ అందరికీ లంబాడీల ఆత్మగౌరవ వేదిక మీకు స్వాగతం తెలియజేస్తుంది. అదేవిధంగా జేఎన్టీ నుంచి వచ్చిన శ్రీకాంత్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, దయచేసి మీరందరూ ఇక్కడున్న నాయకులందరూ దయచేసి మనం ఇక్కడ ఎవ్వరు ఉండొద్దు, నాయకులతో సహా ప్లీజ్. దా ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు
సోదరులారా, ఈ సభకు కన్వీనింగ్ అయిన వారు
జేఎన్టీయూ నుంచి వచ్చిన విద్యార్థి మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి వచ్చిన
రెస్పెక్ట్ ఇవ్వకపోతే నీవు ఇస్తావా? వాళ్ళు వచ్చిండ్రంటే రెస్పెక్ట్ కోసం వచ్చిండ్రు. దయచేసి పత్రికా విలేకరులకు ప్రత్యేక వందనాలు. నేనేమంటున్నా అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా నా సందేశాన్ని వివరించుకున్నాను. నెంబర్ 1, అసలు లంబాడీల ఆత్మగౌరవ సభ ఎందుకు పెట్టిండ్రు? మా ఆత్మగౌరవాన్ని నట్టెట్ట ముంచినారు కనుక మేము ఈ సభను ప్రవేశపెట్టినాం. మేమంటున్నాం మాకు ఆత్మగౌరవం అనేది ఉంది, అందుకనే మేము ఈ సమావేశానికి ఏర్పాటు చేసినాం. దయచేసి ఈ సమావేశంలో మనము ఎవరినో కాదు, సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. మేము ఈ సమావేశం ఎందుకు పెట్టినామంటే, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోయం బాబురావు గారు, అదేవిధంగా వెంకట్రావు గారు ఇద్దరూ కలిసి సుప్రీం కోర్టులో మన మీద కేసు పెట్టినారు కనుక మేము ఈ సమావేశాన్ని పెడుతున్నాం. మమ్మలను అమర్యాదగా చేసి మమ్మల్ని ఇన్సల్ట్ చేసినందుకు, మా ఆత్మగౌరవానికి భంగం కల్పించినందుకు మేము ఈ సమావేశాన్ని పెట్టి, మేము ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకడం లేదు. మేము ఈ కాలం నుంచి కాదు, బ్రిటిష్ కాలంలోనూ అదేవిధంగా నిజాం కాలంలోనూ మేము గిరిజనులుగానే ఉన్నాము. కావాలంటే సెన్సస్ 1931 చూసి చూడండి మీరు, అది అప్పుడు నిజాం కాలం. దాని తర్వాత 1947 తర్వాత కూడా మమ్మల్ని డిఎన్టీలుగా గుర్తించినారు. కానీ వాస్తవానికి ఆ రోజు చేసిన కాంగ్రెస్ పార్టీ తప్పిదం వల్ల మేము నష్టపోయినాం. 1871లో మమ్మల్ని ఆంగ్లేయులు క్రిమినల్ ట్రైబల్గా చిత్రీకరించినారు. మేము క్రైమ్ ఏం ఎందుకంటున్నారంటే, ఇక్కడ నిజాం నవాబ్ ఏమన్నాడంటే, జంగ్ छप्पर का घास రంజన్ కా పానీ దీని మే తీన్ ఖూన్ మాఫ్ అన్నాడు. ఒరే, మేము నేరస్తులమైతే, మేము గుండగాళ్ళమైతే, మేము తప్పు పని చేసి
తప్పు పని చేసి ఉంటే, మమ్మ నేరం అనుభవించి ఉంటే మమ్మలకు ఇంత పెద్ద తామ్రపత్రం ఎందుకు ఇస్తాడు ఇతను? ఒరే ఆంగ్లేయులారా, మీకు ఆ రోజు బుద్ధులు లేవా? ఆంగ్లేయులకు ఇక్కడ ఉంటే వినిపించేవాడిని. వాళ్లకు బుద్ధులు లేక వాళ్ళ వ్యాపారాన్ని నడుపుకోవటానికి మన యొక్క వ్యాపారాన్ని అప్పుడు లదణీన, ఈ లదణీని వాళ్ళు తొక్కిపెట్టడానికి మనను నేరస్తులుగా చిత్రీకరించినారు. వారు ఏమన్నారంటే వాళ్ళ యొక్క రూల్స్ రెగ్యులేషన్ను చిత్రీకరించి ఆ రూల్స్ రెగ్యులేషన్ను మనము కట్ చేసినాం కనుక, మనం ఒప్పుకోలేదు కనుక వాళ్ళు ఏమన్నారంటే మీరు క్రిమినల్స్, మా రూల్స్ను వ్యతిరేకించినారు అని క్రిమినల్ పేరు పెట్టినారు. కానీ మేము కోడి దొంగతనం చేస్తే, గొర్రె దొంగతనం చేస్తే, బర్రె దొంగతనం చేస్తే మాకు క్రిమినల్గా చిత్రీకరించలేదు. అందుకని 1952లో
వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక ఆర్డర్ వేసినారు. దాని మీద శేషశయన కమిటీ వేసింది. ఆ కమిటీ చిత్రీకరించి ఆ కమిటీ తెలియజేసింది, అంటే లంబాడీలు, బంజారాలు, సుగాలీలు నేరస్తులు కాదు అని, వీళ్ళను మెయిన్ స్ట్రీమ్లో గిరిజనులుగా గుర్తించాలని రికమెండ్ చేసింది. ఆ రికమెండేషను 1952లో ఉన్న గవర్నమెంటు ఒకవేళ నోటిఫైడ్ అయిపోతే, డినోటిఫైడ్ చేసి ఉంటే మరి ఆ రోజు ఇమీడియట్గా వీళ్ళంతా ట్రైబల్గా ఎందుకు గుర్తించబడలేదు? ఇది చరిత్రలో జరిగిన చరిత్రాత్మకమైన తప్పు. ఇది ఆ రోజులో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ చేసిన తప్పు. దానికి ఫలితంగా మనం ఈరోజు నష్టపోతున్నాం. ఈరోజు నష్టపోతున్నాం అంటే ఆ రోజు జరిగిన తప్పు వల్ల మనం నష్టపోయినాం. అయితే ఈ నష్టాన్ని గ్రహించిన మాలాంటి యువకులు 1970 నుంచి మొదలు పెట్టుకుంటూ 1976 వరకు నాతో రవీంద్రనాథ్ కూడా ఉన్నారనుకో, పోరాడి తర్వాత మీకు ఎస్టీ జాబితాలో వచ్చేటట్టు ప్రయత్నం చేసిన వాళ్ళలో నేను ఒక్కరిని.
జై banjara.
ఆ రోజు చేసిన ప్రయత్నానికి ఫలితంగా ఇన్ని తలకాయలు కనబడుతున్నాయి, షెడ్యూల్ ట్రైబ్ తలకాయలు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకొని దీనికి ఫాలో కావాలా తప్ప మీరు కామెంట్ చేయడానికి లేదు అని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఏం చేతన గుర్తించబడ్డ తర్వాత మా అధికారుల కోసం పోరాడుతున్నాం. ఎన్హాన్స్మెంట్ ఆఫ్ రిజర్వేషన్ కోసం కూడా పోరాడినాం, 6 నుంచి 10 కావాలని. ఈరోజు ఏకంగా రిజర్వేషన్ నుంచి తొలగించాలంటే కూడా పోరాడుతున్నాము. వాళ్ళు కోర్టులో వేసిన కేసుకు మేము దాన్ని కౌంటర్ కేసు వేసి, అయ్యా ఇది పార్లమెంట్ చేయవలసిన పని, నాయకులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కాంగ్రెస్ చేయవలసిన పని ఏంటంటే పార్లమెంటు ఉన్న అధికారాన్ని మీరు కోర్టులో సవాల్ చేస్తున్నారు. కోర్టులో సవాల్ చేయడం వల్ల ఒరిగేది ఏం లేదు, పార్లమెంటు మన నుంచి తీసేది లేదు. కానీ వాళ్ళు झూఠా ప్రచారం చేస్తున్నారు, మనను అవమానపరుస్తున్నారు. కనుక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఒకవేళ అతను బీజేపీ పార్టీలో ఉండే సోయం బాబురావు గారు, మరి ఆయన పార్లమెంట్లో ఎందుకు లేవరెత్తలేదు అని అడుగుతున్నాను. బీజేపీ అన్నది ఒరే ఖబర్దార్, ఇట్లాంటి విషయాలు ఇక్కడ చెల్లదు. పార్లమెంటు పాస్ చేసిన బిల్ ఇది, Act 108 1976, Act 10 of 2004. ఈ యాక్ట్ తీసుకువచ్చి మన యొక్క అధికారుల రక్షణ చేసిండ్రు. ఎందుకంటే నిజాం హయాంలో కూడా అరే అరే సార్, పురా.